హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో కేంద్రం నుంచి ఇప్పుడిప్పుడే రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ నాలుగు శుభవార్తలను అయితే ప్రకటించింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ యొక్క నాలుగు శుభవార్తలు ఏంటి, వీటి ద్వారా ఎవరెవరు బెనిఫిట్స్ అనేది పొందబోతున్నారు, పూర్తి వివరాలు అనేది మీకు క్షుణ్ణంగా తెలియజేస్తాను. వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. దేశవ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ ఇప్పుడిప్పుడే నాలుగు శుభవార్తలు అయితే వచ్చాయండి. వాటిలో మనకు మొట్టమొదట చూసుకున్నట్లయితే కరోనా టైంలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఉచిత రేషన్ బియ్యాన్ని అయితే తీసుకువచ్చిందనమాట. అంటే ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ ఉచితంగా రేషన్ బియ్యాన్ని పంపిణీ చేస్తూ వస్తుంది. సో ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ యొక్క ఉచిత రేషన్ పథకాన్ని మరో సంవత్సరం రోజుల పాటు పొడిగించడం మనకు చాలా ఉపయోగకరంగా మారుతుంది. దీని పట్ల పేద ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ప్రస్తుతం మన యొక్క రాష్ట్రాలలో ఇస్తున్నటువంటి రేషన్లో ఇస్తున్నటువంటి బియ్యానికి మనం ఒక్క రూపాయి కూడా చెల్లించకుండానే ఉచితంగా రేషన్ బియ్యం అయితే తీసుకోవచ్చు. అలాగే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి కోటా తీసుకోవాలంటే మనకు ఈ యొక్క డబ్బులు అయితే చెల్లించాల్సి ఉంటుంది. కానీ మనకు ఈ కేంద్ర ప్రభుత్వం మాత్రం ఉచితంగానే బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తూ ఉంది. ఇక రెండో పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరూ కూడా ఇక నుంచి వీళ్ళు ఏ రాష్ట్రానికి చెందినటువంటి రేషన్ కార్డు కలిగి ఉన్నా వారు ఏ ప్రాంతంలో అయినా సరే ఈ యొక్క రేషన్ అయితే తీసుకోవచ్చండి. అనగా వన్ నేషన్ వన్ రేషన్ పథకం అన్నమాట. ఈ పథకంలో భాగంగా మీరు తెలంగాణకు సంబంధించినటువంటి రేషన్ కార్డు కలిగి ఉంటే ఆంధ్రాలో మీరు రేషన్ అయితే తీసుకోవచ్చు. అలాగే మీరు ఆంధ్రాకు సంబంధించి రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నటువంటి వారైతే మీరు తెలంగాణలో కూడా ఈ యొక్క రేషన్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో మీరు తెలంగాణనే కాదండి, దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో అయినా సరే మీ యొక్క రేషన్ కార్డు అయితే పనిచేస్తుంది. అయితే దీనికి సంబంధించి ఖచ్చితంగా రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ అంటే ఏం లేదండి, మీ యొక్క ఆధార్ కార్డుతో మీ యొక్క రేషన్ కార్డుకి లింక్ అనమాట. సో మనకు ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే వాలంటీర్ల ద్వారా ఈ యొక్క ఈకేవైసీ అయితే నిర్వహిస్తున్నారు. తెలంగాణలో చూసుకుంటే మనకు రేషన్ డీలర్ల ద్వారా ఈ యొక్క ఈకేవైసీ అయితే చేస్తున్నారన్నమాట. సో దీనికి సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం గడువు కూడా ఇచ్చింది. మనకు మరో నెల రోజుల్లో ఈ యొక్క ఈకేవైసీ చేసుకోకపోతే ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డులో ఈకేవైసీ చేసుకోకుండా ఉంటారో అటువంటి వారందరి పేర్లు కూడా కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా తొలగిస్తుంది. ఇక నుంచి వారందరికీ రేషన్ కూడా నిలిపివేస్తున్నారు. కాబట్టి త్వరపడి మీరు ఈకేవైసీ అయితే చేసుకోండి. ఇక మనకు మూడోదిగా చూసుకున్నట్లయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం రేషన్ బియ్యం తీసుకున్నటువంటి వారందరికీ కూడా ఒక శుభవార్త చెప్పిందనమాట.
సో ఈ యొక్క శుభవార్తకు సంబంధించి చూసుకుంటే ప్రస్తుతం మనకు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇస్తున్నటువంటి బియ్యం చూసుకుంటే కొంచెం లావుగా తినడానికి సరిగా ఉండవండి. సో ఈ యొక్క రేషన్ బియ్యాన్ని చాలామంది వాళ్ళు తినడానికి కాకుండా వాళ్ళు అమ్మేస్తూ ఉంటారన్నమాట. అంగళ్ళకైతే అమ్మేసి సన్న బియ్యాన్ని అయితే కొనుక్కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది. మనకు భారత్ బ్రాండ్తో కేజీ ఇరవై ఐదు రూపాయలకే రైస్ని అయితే తీసుకొస్తున్నారండి. అలాగే ఇక నుంచి ఈ యొక్క రైస్ కనుక ఎవరైతే వద్దనుకుంటారో అటువంటి వారందరికి కూడా ఒక అప్లికేషన్ అయితే త్వరలో రిలీజ్ చేయబోతున్నారు. ఈ యొక్క అప్లికేషన్ ఫిల్ చేసి మనం అప్లై చేసుకుంటే మన యొక్క బ్యాంక్ అకౌంటు, రేషన్ కార్డు, అలాగే ఆధార్ కార్డుతో మనం ఈ యొక్క అప్లికేషన్ కనుక పెట్టుకుంటే మనకు ఇక నుంచి రేషన్ బియ్యానికి బదులుగా డైరెక్ట్గా అకౌంట్లలోకే మనకి ఇచ్చేటువంటి ఆ బియ్యానికి సంబంధించిన డబ్బులు వాల్యూ ఎంత ఉంటుందో సో అంత అమౌంట్ డైరెక్ట్గా మన ఖాతాలకైతే వేసే విధంగా కేంద్ర ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తుందండి. అయితే దీనికి సంబంధించి త్వరలో మనకు అధికారిక ప్రకటన అయితే వస్తుంది. అది వచ్చిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. అప్లికేషన్ ఎలా ఉంటుంది కంప్లీట్గా అయితే అన్ని విషయాలు మీకు నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, చూపిస్తాను. కాబట్టి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఇప్పటి వరకు రేషన్ కార్డు లేకుండా బాధపడుతున్నారో అటువంటి వారందరికీ కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభవార్త చెప్పిందండి. ఎవరైనా సరే రేషన్ కార్డులో స్ప్లిట్ కానీ లేదంటే మీరు ఈ యొక్క డైవర్స్ కానీ ఏమైనా సరే తీసుకొని మీరు వేరే రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం మరింత సులువునైతే చేసిందనమాట. సో ఈ విధానాన్ని బట్టి మనకు మీరు దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క సచివాలయం కానీ లేదంటే మీరు మీ సేవా కేంద్రాలు కానీ వెళ్ళి కొత్త రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకునే దానికి వెసులుబాటుని మన యొక్క కేంద్ర ప్రభుత్వం కల్పించింది. కాబట్టి మీకు రేషన్ కార్డు కనుక ఇప్పటి వరకు లేకపోతే వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి, మీకు కూడా రేషన్ కార్డు వస్తుంది.